గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
సభకు నమస్కారం. ఈరోజు ఈ రామ్తీర్థ్ గ్రామ నూతన సర్పంచ్గా ఎన్నికైన లలితా గణేష్ గారికి శుభాకాంక్షలు. మరియు ఉప సర్పంచ్ మన శివమ్మ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ రామ్తీర్థ్ గ్రామ ప్రజలు మీ లలితా గణేష్ గారిని సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మీ అందరికీ తల వంచి కృతజ్ఞత తెలుపుతున్నా. అయితే గణేష్ గారు, మీ మీద బాధ్యతలు పెరిగినాయి. ఇంతకుముందు అంటే మీరు అలా టప్పా తిరిగేటోళ్ళు, వ్యాపారం చేసుకుంటా. ఈరోజు మీ మీద చాలా బాధ్యతలు పెరిగినాయి. ఈ గ్రామ ప్రజలందరూ మీ మీద పెద్ద గురుతర బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఈరోజు రాజకీయాలు ఎన్నికల వరకు, ఎన్నికలకు మాత్రమే. ఎన్నికల తర్వాత నీకు ఓటేసిన ప్రతి ఒక్కరూ, ఓటేయని వారు కూడా అంతా నీ ప్రజలే. వాళ్ళందరినీ తీసుకొని పోవాల్సిన బాధ్యత, వాళ్ళకి ఏ పనున్నా వాళ్ళ చేదోడుగా వాళ్ళు ఉండి నీకు ఓటేసినా సరే ఓటేయకున్నా సరే వాళ్ళందరినీ తీసుకోపోవాల్సిన బాధ్యత నీ మీద ఎంతో పెరిగిందని చెప్పి చెప్తున్నాను. వ్యాపారం వేరు, రాజకీయాలు వేరు, ప్రజా జీవితం వేరు. మీకు వ్యాపారాలు అలవాటు, కానీ ఇక్కడ ప్రజా జీవితంలోకి మీరు వచ్చారు. మీకు ప్రజలు ఈరోజు అవకాశం ఇచ్చారు. ఆ జీవి ప్రజా జీవితాన్ని ప్రజలకు అనుగుణంగా మీరు మీ ఇరవై నాలుగు గంటలు కనీసం పద్దెనిమిది గంటలు ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే ఈరోజు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మీరు మీ శాసనసభ్యుడు సంజయ్ రెడ్డి గారిని మరియు మన పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కర్ గారిని వాళ్ళను వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఈ గ్రామాభివృద్ధికి ఎంతో తోడ్పాటు కావాల్సిన అవసరం ఉంది. మీరు మీరు నిద్రపోకూడదు. మరియు మీ సర్పంచ్, మీ ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని నిద్రపోనీయకుండా మా ఊరికి ఇది కావాలి, మా ఊరికి ఇది అది కావాలని చెప్పేసి వాళ్ళని అడుగుతూనే ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో గ్రామాలు ఉంటాయి. మీరు ఎన్ని అధిక నిధులు తెచ్చుకుంటే అంత ఈ గ్రామాభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నా. మరి ఈ గ్రామ ప్రజలు, ఈ గ్రామం నుంచి చాలామంది సర్పంచ్లు అయ్యారు. గతంలో నాగప్ప గారు ఆయన, దాని తర్వాత సంజయ్ రెడ్డి గారు అయ్యారు, దాని తర్వాత శరణప్ప గారు ఆయన, దాని తర్వాత మన సందీప్ ఎంపీటీసీ గారు. నాకు ఇంకా సంతోషం ఏంటంటే ఇక్కడ సిద్ధమ్మ అని చెప్పేసి మా కాంగ్రెస్ కార్యకర్త ఉండే, చాలా సీనియర్ ఆమె. ఆమె మన్మడు ఈరోజు సర్పంచ్ అని అంటే నాకు చాలా సంతోషంగా ఉందని చెప్తున్నా. చాలా ఇది ఒకటే దేనికి నిదర్శనం అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో సేవ చేసుకుంటా పోతుంటే ఎప్పటికైనా అవకాశాలు దొరుకుతాయి అనడానికి ఇది ప్రత్యేక నిదర్శనం అని చెప్తున్నా. వాళ్ళ కుటుంబం సిద్ధమ్మ అంటే నాకు తెలిసి ముప్పై నలభై సంవత్సరాల క్రితం నుంచి ఆమె మెంబర్ ఉంటుండే, ఎన్కేమూరి గ్రామ పంచాయతీ ఉండే, ఆమె మెంబర్ ఉండే, కాంగ్రెస్ అభిమాని. ఆమె నాకు బాగా గుర్తుంది. రాజీవ్ గాంధీ గారు చనిపోయిన రోజు ఎంతో ఏడ్చి అదే రోజు కూడా స్టాచ్యూ అది కూడా సమాధి కూడా కట్టడం జరిగింది. పీరప్ప గత సరిగ్గా పీరప్ప గారు మరియు ఆమె కలిసి. అది ఒకటే ఏంటంటే పార్టీకి సేవ చేసుకుంటా పోతే ఎప్పటికైనా అవకాశాలు దొరుకుతాయి, ప్రజలు అవకాశాలు ఇస్తారు, పార్టీ అవకాశం ఇస్తుంది అనడానికి ఇది ఇది ప్రత్యేక నిదర్శనం అని చెప్తున్నా. ఈ అవకాశాన్ని గణేష్ గారు మీరు సద్వినియోగం చేసుకొని ప్రజల కోసం మీరు ఎల్లవెల్ల కృషి చేసి ఈ గ్రామాభివృద్ధికి సేవలు చేయాలి. ఒకవేళ ఈ గ్రామాభివృద్ధికి సేవలు చేస్తే మీకు ముందు ముందు మండల అవకాశాలు రావచ్చు, జిల్లా పరిషత్ అవకాశాలు రావచ్చు, ఇంకేమైనా రావచ్చు. మీరు చేసుకుంటా పోతే మీకు ప్రజలు సరైన న్యాయం కలిగిస్తారు. మీరు ప్రజలకు న్యాయం చేయండి. భవిష్యత్తులో మళ్ళీ మీకు ఇదే విధంగా వాళ్ళు మీ వెంబడి ఉంటారని చెప్పేసి వాళ్ళు ఉండేటట్లు మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.